నూజివీడు నియోజకవర్గంలోని మండల కేంద్రం ఆగిరిపల్లిలో గల శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తిశ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలంతా అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మంత్రి ఆకాంక్షించారు. ఆలయాన్ని రానున్న 3 ఏళ్లలో సుమారు 15 కోట్లతో అభివృద్ధి చేసి టెంపుల్ టూరిజం పరంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. రథసప్తమి సందర్భంగా చుట్టుపక్కల గ్రామాలతో పాటు వివిధ జిల్లాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. భక్తుల సౌకర్యార్థం అన్నదానం, ప్రసాద పంపిణీ ఏర్పాటు చేయగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పలుకుతున్నారు. వారందరికీ ఉత్సవ కమిటీ సభ్యులు
దేవాయజ్ఞమదన్వద
లక్ష్మీనరసింహస్వామి భాగమా సరసప్తమే నిత్య కళ్యాణారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేగం స్మర.
లక్ష్మీనరసింహస్వామి దివ్యానుగ్రహ ప్రసాసిద్ధద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యానుకూలతా దిగ్విజయ. దేవరాజ దయాపాత్రం దేవక్తియాదగుణానవం. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరీం
వేదామృతేనారతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మాదాయుకీర్తిం ప్రజాం దదు భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా విభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలం స ఏ దేతా ఏవ దేవతా ప్రీణాది వనం భవతి సదా యత్పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బ్రహ్మాయ కీర్తిం ప్రజాం దదుః భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్యేయముద్ధరేత్. శతమానం భవతి అందుకే ఎదరికిచ్చేసాం అనుకో.
మెట్ల మీద వెళ్ళే దారిలో వాయిస్ చెప్తారు.
వెంకటేశ్వరరావు గారు, దగ్గుబాటి శ్రీనివాసరావు గారు ఒకసారి గోపాలపురం వాస్తవ్యులు, వారు ఒకసారి.
వెంకటేశ్వరరావు గారు, దగ్గుబాటి శ్రీనివాసరావు గారు ఒకసారి గోపాలపురం వాస్తవ్యులు, వారు ఒకసారి.
ఆగిరిపల్లి ఉత్సవాలు, శోభనాచల వ్యాఘ్ర నరసింహస్వామి ఉత్సవాలు చాలా ఘనంగా ప్రారంభం కాబట్టి మరి ఆగిరిపల్లికి ఒక గుర్తింపు తీసుకొచ్చిన పుణ్యక్షేత్రం అది. మరి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఇంకా భక్తుల సౌకర్యాన్ని మెరుగుపరిచి మరి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తాను. ఇప్పటికే ఒక 3 కోట్ల రూపాయలు, 3.5 కోట్ల రూపాయలు ఘాట్ రోడ్ నిర్మాణానికి కేటాయించాం. భవిష్యత్తులో ఇంకో 15-20 కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం ఆగిరిపల్లి గ్రామంలో వేంచేసినటువంటి స్వయంవ్యక్త శ్రీ శోభనాచల వ్యాఘ్రలక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో మాఘమాస రథసప్తమి కళ్యాణోత్సవాలు 19వ తేదీ నుంచి 29వ తేదీ వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉన్నారు. శుభవర్ధ మహారాజు తపస్ఫలం చేత శోభన వ్రతంపై స్వామివారు వ్యాఘ్ర నరసింహంగా వెలిసి ఉన్నారు. ఎగువ సన్నిధిలో అంటే సుమారుగా 640 మెట్లపై స్వయంవ్యక్తంగా స్వామివారు వెలిసి ఉన్నారు. కింద దిగువన లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రతిష్ఠ కాబడి ఉన్న మూర్తి. స్వామివార్లకు మాఘమాసంలో రథసప్తమి నిత్య కళ్యాణోత్సవాలు, కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు, శ్రావణ మాసంలో అధ్యయనోత్సవాలు స్వామివారికి నిర్వహించబడుతూ ఉంటాయి. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగానే ఇప్పుడు ఈ మాఘమాసంలో జరిగేటువంటి అధ్యయనోత్సవ నిత్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈవేళ రథసప్తమి స్వామివార్లకు, శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ స్వామివార్లకు, గోదామ్మవార్లకు దివ్య తిరుకల్యాణం నిర్వహించబడుతుంది. 26వ తేదీ సోమవారం అనగా రేపటి రోజు ఉదయం 8:35 దివ్య రథోత్సవ కార్యక్రమం ఉంది. రథారూఢుడైనటువంటి శ్రీమన్నారాయణుని దర్శించినట్లయితే పునర్జన్మ ఉన్నది అనేటువంటి ఆర్యోక్తి. కాబట్టి రథారూఢుడైనటువంటి స్వామివారిని దర్శించి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలవుతూ తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క 11 రోజుల యొక్క కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం గాను ఆలయ వంశ వారి వారి ధర్మకర్తలు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క పర్యవేక్షణలో భక్తులు అందరి యొక్క సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి ఆలయంలో భక్తులందరూ కూడా ఎంతో విశిష్టంగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. ఈరోజు శ్రీ శోభనాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో రథసప్తమి సందర్భంగా భక్తులు విరివిగా వేంచేసి ఉన్నారు. వారందరికీ కూడా అన్ని సౌకర్యములు కలుగజేయడం జరిగింది. మరియు ఉచిత మజ్జిగ పంపిణీ, ఉచిత వాటర్, అలాగే ఉచిత లడ్డు ప్రసాదములు కూడా పంపిణీ చేసి ఉన్నారు. వారందరికీ ఎటువంటి అసౌకర్యములు కలగకుండా క్యూ లైన్స్ లో పాటించి జాగ్రత్తగా వెళ్ళారు. అన్నదానానికి సంబంధించి ఒక సుమారుగా 20,000 మంది దాకా అన్నదానం చేసి వెళ్ళారండి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ సిబ్బంది, అలాగే అర్చక స్వామివారు అందరూ కూడా జాగ్రత్తగా కార్యక్రమాన్ని నిర్వహించి జరిపించారు.
సింహ సర్వే జనా సుఖినో భవంతు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామం శ్రీ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. సుమారు 1200 సంవత్సరాల నుంచి క్రితమే ఈ దేవాలయం నిర్మాణం చేసి ఉన్నారని ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ పరిసర ప్రాంతాలలో సుమారు 40-50 గ్రామస్తులు ఈ ఉత్సవాన్ని తిలకించడం, వారి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవటం ఇది ఆనవాయితీగా ఉంది. ఇక్కడ స్వామివారు చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి స్వామివారు. ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం వార్షికంగా జరిగేటువంటి రథసప్తమి మహోత్సవాలు ఈ నెల 19వ తేదీ నుండి ప్రారంభమై 29వ తేదీ వరకు స్వామివారికి ఈ మన రాష్ట్రంలో ఎక్కడా జరిగినటువంటి విధంగా 11 రోజులు స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామికి నిత్య కళ్యాణ కార్యక్రమం రథసప్తమి మహోత్సవాల్లో చేయడం అనే విశేషం మన పరిసర ప్రాంతాల్లో కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడా లేదు. అది చాలా విశిష్టమైంది. ఇటువంటి విశిష్టమైన కార్యక్రమం ఈ దేవాలయంలో జరగటం, ఈ పరిసర ప్రాంత వాసులందరూ స్వామివారిని దర్శించి తరించడం అనేటువంటిది చాలా అదృష్టంతో కూడుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి కావాల్సిన ఏర్పాట్లన్నీ, మంచినీటి కార్యక్రమాలు, అలాగే ఉచిత మజ్జిగ, అలాగే స్వామివారి ఉచిత అన్న ప్రసాదం, అలాగే స్వామివారి ఉచిత లడ్డూ ప్రసాదం ఇక్కడ ప్రసాదంతో సహా భక్తులకి అందించడం జరిగింది. ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి గ్రామస్తులందరూ సహాయ సహకారాలు, అలాగే అర్చక స్వాములు, దేవాదాయ శాఖ వారు కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఈ దేవాలయంలో ప్రస్తుతము కొలుసు పార్థసారథి గారు శాసనసభ్యులు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రులు వారు ఈ దేవాలయాన్ని ఒక టూరిజం ప్రాంతంగా తయారు చేయాలని ఆయన చాలా పట్టుదలతోటి ఒక నిర్ణయంతో దీని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రస్తుతానికి ఈ దేవాలయం స్వయంభూ 700 మెట్లు పైన స్వయంభూగా వెలిసి ఉన్నారు స్వామి. ఆ దేవాలయంలో ఆ ప్రాంతాన్ని కూడా భక్తులు అందరూ వచ్చి ఆ స్వామిని కూడా దర్శించి తరించాలనే సంకల్పంతో ఆయన పైకి కార్లు బస్సులు అన్నీ వెళ్ళటానికి ఘాట్ రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు. దాని మించి వల్లే ఆల్రెడీ 3.5 కోట్ల రూపాయలు మంజూరైంది. ఆ మంజూరైన 3.5 కోట్ల రూపాయలు 2 కోట్ల రూపాయలు వర్క్ జరిగింది. ఈ వారంలోనే స్వామివారికి కొంత ప్రాంతం వరకు పైకి వెళ్ళడానికి వీలుగా బీటీ రోడ్డుకి కూడా శంకుస్థాపనకి 1.5 కోటి రూపాయలతోటి ఆయన ఏర్పాటు చేయడం అయింది. ఆయన అభిప్రాయం ఏంటంటే ఈ దేవాలయం ఈ పరిసర ప్రాంత వాసులందరికీ ఒక టూరిజం ప్లేస్ అవ్వాలి, పెద్ద ఆధ్యాత్మిక సంస్థగా ఉండాలని ఆయన అభిప్రాయం. దాని మించి వల్ల ఆయన 15 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి దీన్ని అభివృద్ధి చేయాలని పూర్తి సంకల్పంతో ఉన్నారు. అందుచేతనే మంత్రివర్యుల యొక్క సంకల్పానికి భగవంతుడు కూడా ఆశీస్సులతోటి ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందాలని, ఈ పరిసర ప్రాంత వాసులందరూ స్వామిని తరించి స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని తరించాలని చెప్పని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ రథసప్తమి మహోత్సవాలు చాలా ఘనంగా 11 రోజులు స్వామివారికి మధ్యాహ్నం కళ్యాణ మహోత్సవం, రాత్రి కళ్యాణ మహోత్సవం జరగడం అనేది చాలా విశేషమైనది. ఈ కళ్యాణ మహోత్సవాలతో 11 రోజులు జరుగుతాయి. అలాగే పెద్ద తిరుపతి విధంగానే స్వామివారికి 11 రోజులు 11 వాహనాల మీద స్వామివారికి చంద్రప్రభ వాహనం అని చెప్పి, అశ్వ వాహనం అని, గజవాహనం అని, అలాగే హనుమద్ వాహనం అని, అలాగే 11 రోజులు 11 వాహనాలు ఉన్నాయి. ఈ 11 రోజులు కూడా స్వామివారు మాడవీధుల్లో చాలా అలంకరణతోటి భక్తులు కళ్ళు దేదీప్యమానం కలిగేటట్టుగా స్వామి దర్శనం అవడం అనేది చాలా విశేషమైనది కార్యక్రమం. అందుచేతనని ఈ పరిసర ప్రాంత వాసులకి అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అలాగే మంత్రివర్యులు కూడా ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఆయన స్వామి ఆశీస్సులు ఉండాలని మన అందరి తరఫున కూడా స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
H&H Creations fashion for kids Nuzvid. మీ పిల్లలకు క్వాలిటీ దుస్తులు వెతుకుతున్నారా? అప్పుడే పుట్టిన పిల్లల నుండి 10 సంవత్సరాల వరకు అబ్బాయిలు మరియు అమ్మాయిలకు అన్ని రకాల వస్త్రాలు బెస్ట్ క్వాలిటీతో అందమైన డిజైన్లతో సరసమైన ధరలో దొరికే ఏకైక షోరూమ్ H&H Creations Nuzvid. మా వద్ద మీ పిల్లలకు కావలసిన జుబ్బాలు, body suits, night suits, bibs, boards, party wear frocks, suits, denim shirts, jeans, leggings తదితర యాక్సెసరీస్ అందుబాటులో కలవు. విచ్చేయండి H&H Creations, second floor, Vani complex, Crimson Club పైన, junction road, Nuzvid.
Crimson Club Nuzvid exclusive branded showroom for men and kids. మా షోరూమ్ నందు shirts, T shirts, jeans pants and shorts, lowers మరియు 5 సంవత్సరాలు దాటిన చిన్నపిల్లలకు అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సులు లభించును. ఆకర్షణీయమైన ఆఫర్స్ కొరకు ఒక్కసారి విచ్చేయండి. Crimson Club, junction road, Punjab National Bank క్రింద, Nuzvid.
Spykar factory outlet, junction road, Nuzvid. మన నూజివీడులో బ్రాండెడ్ జెంట్స్ రెడీమేడ్స్ లభించు షోరూమ్ స్పైకర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. మా వద్ద denim shirts, T shirts, boxers, briefs, vest, deodorants మొదలగు యాక్సెసరీస్ లభించును. ప్రత్యేక ఆఫర్ల కోసం మా షోరూమ్ కి విచ్చేయండి. Spykar factory outlet, Punjab National Bank క్రింద, జంక్షన్ రోడ్, నూజివీడు.
మన నూజివీడులోనే డాక్టర్ దేవిశెట్టి దినేష్ బాబు బీడీఎస్ ఫేజ్ గారి ఆధ్వర్యంలో అత్యాధునిక పరికరాలతో దంతవైద్యం అందిస్తోంది శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల. 100% స్టెరిలైజేషన్ పరికరాలతో చికిత్స, సింగిల్ సిట్టింగ్ లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు వంకర పళ్లకు క్లిప్స్, ఆర్థోగ్నాటిక్ సర్జరీ చికిత్స, ఫిక్స్డ్ పళ్లు అమర్చుట, ముసలివారికి కట్టుడు పళ్లు అమర్చుట, ఫ్లోరోసిస్ మరకలు తొలగించుట, చిగుళ్ల శస్త్రచికిత్స, విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్స, డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును, నొప్పి లేకుండా పన్ను తొలగించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఈహెచ్ఎస్ డబ్ల్యూజేహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు, జర్నలిస్టులు, ఏపీఎస్ఆర్టీసీ మరియు వారి కుటుంబ సభ్యులకు నగదు రహిత దంతవైద్య సదుపాయం కలదు. ప్రతి నెల నాలుగవ మంగళవారం ఉచిత కన్సల్టేషన్ సదుపాయం కలదు. సంప్రదించండి శ్రీ భాను స్మైల్ దంత వైద్యశాల, పెద్దగాంధీ బొమ్మ centre, main road, Nuzvid. Cell 7075162422 మరియు పొగడ చెట్టు ఎదురుగా కుందనపు వారి స్ట్రీట్, నూజివీడు. సెల్ 6301915277.